తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎన్టీఆర్ మార్గ్లో నిమజ్జనాలు జరుగుతున్న తీరును Hyderabad police commissioner CV Anand పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఒక ప్రణాళిక ప్రకారం వినాయక నిమజ్జనం పూర్తి చేశామని, గతేడాదితో పోలిస్తే మూడు గంటల ముందే నిమజ్జన ప్రక్రియ పూర్తయిందని అన్నారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల కల్లా అన్ని ట్రాఫిక్ జంక్షన్లు క్లియర్ అయ్యాయన్నారు. నెక్లెస్ రోడ్ ఐమాక్స్ వద్ద గ్రౌండ్లో వినాయక విగ్రహాలను పార్కింగ్ ఏర్పాటు చేసి సాధారణ ప్రజలకు రూట్ క్లియర్ చేశామన్నారు. ఖైరతాబాద్ మహాగణేష్ నిమజ్జనం అనుకున్న సమయానికే పూర్తయిందన్నారు సిపి. ఈ నిమజ్జన ప్రక్రియలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
గణేష్ పండుగ నిమజ్జన కార్యక్రమం ఇప్పుడు కూడా పూర్తి కాలేదు, ఇంకా కొద్దిగా మిగిలి ఉంది. కానీ పోలీస్ బందోబస్తు పరంగా ఎప్పుడైతే మేము ట్రాఫిక్ రిలీజ్ చేస్తామో అప్పుడు బందోబస్తు ప్రజల కోసం పూర్తయిందని మేము భావిస్తాము. ఆ విధంగా చూస్తే ఈరోజు పదిన్నరకు అన్ని జంక్షన్స్ కూడా మేము ఫ్రీ చేయగలిగాము. గత సంవత్సరంతో పోల్చుకుంటే దాదాపు మూడు గంటల పొదుపు మేము చేయగలిగాము. మూడు మూడు గంటల లాభమైంది. మీకు గుర్తుంటుంది, గత సంవత్సరం దాదాపు ఒకటిన్నర ప్రాంతంలో మధ్యాహ్నం ఈ press meet పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు పదిన్నర ప్రాంతంలో ఉదయం అన్ని జంక్షన్స్ని కూడా మేము ట్రాఫిక్ కోసము ఓపెన్ చేసి ఇప్పుడు ఏవైతే దాదాపు వెయ్యి విగ్రహాల నిమజ్జనము ఇంకా మిగిలి ఉందో అది మేము నెక్లెస్ నెక్లెస్ రోడ్లో ఒక ప్రణాళిక ప్రకారం నాలుగు రోజులు అవన్నీ అక్కడ పార్కింగ్ చేసి, అదే కాకుండా అద అదనంగా ఈ ఫార్ములా ఈ ట్రాక్ రోడ్ రేస్ అయితే ట్రాక్ తయారు చేశారో అక్కడ ఐమాక్స్ ముందు ఉన్న పార్కింగ్ స్థలంలో కూడా అక్కడ కూడా వాహనాల్ని పెట్టి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మొత్తం కూడా సజావుగా నడిచే విధంగా చర్యలు తీసుకున్నాం.